రండి రండి, ముందుకు వచ్చేయండి. అత్త అత్త, జాను కింద పడి మొత్తం బ్లడ్ వస్తుంది. మొత్తం గట్టి తాకించుకుంది.
బ్లడ్?
ఎంత బ్లడ్ వస్తుంది జానుకి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఆగు, చూపెడతా నీకు.
ఏం చేసుకుందిరా?
ఇదిగో.
అమ్మా నొప్పి.
ఆ?
దెబ్బ తగిలింది.
ఎట్లా తగులుతుంది దెబ్బ?
కుక్క నా ఎంట పడింది, అప్పుడు ఉరుకుతుంటే
ఆడుకుంటా పడిపోయింది.
అయినా నీకైనా పిచ్చి పట్టిందా? ఆడుకునే వాళ్ళు ఇట్లనేనా పడేది?
ఉరుకుతుంటూ ఆడుతున్నా, నా వెంట పడిందని ఉరికా దెబ్బ తగిలింది.
అయినా కుక్కలతోటి ఏం పనమ్మా నీకు? ఆడుకోవడానికి పోయినారా? కుక్కలు ఎమ్మడి పడి కింద పడ్డానికి పోయినావా?
అదే ఎంట పడ్డదమ్మా.
కామన్ సెన్స్ ఉందా నీకు? అంత పగిలేలాగా పడ్డావు కింద. ఆ? కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా నీకు?
రాయిపైన పడ్డది.
ఇట్రా పనికి మాలిందానా, ఏందది అంత మైన తగిలింది?
ఏం చేయాలి? రాయి చాలా పెద్దది, బండ రాయి.
ఇప్పుడు ఇది ఇన్ఫెక్షన్ అయితే తెలుసా నీకు? ఆ? ఇప్పుడు ఇది హాస్పిటల్ తీసుకుపోయి నీకు ఇప్పుడు సెప్టిక్ ఇంజెక్షన్ అయిపోయాలి.
ఏమొద్దు, తగ్గిపోయింది ఒక వారంలో.
మెంటల్ మొండ, అంతమైన చీలిపోయి చచ్చింది కదే.
ఏం కాదమ్మా.
ఆ? అంత పైన తగిలింది.
ఆయింట్మెంట్ పెట్టుకుంటే తుడిచేసి అయిపోయింది.
అయినా ఎట్లా పడ్డావు జాను, నాకు అర్థం కాదు.
ఇది చెప్పాను కుక్క ఎంట పడ్డాయని.
కుక్క ఎంబడి పడితే నువ్వు కుక్క ఎంబడి పడితే నీకు అంత పర్యమైన బ్లడ్ ఎట్లా వస్తుంది?
అక్కడ రాయింది చూడకుండా వెనకాల ఉరుకుతుంది, కింద పడ్డా. నొప్పి.
మీ నాన్నకి తెలిస్తే నిన్ను మోతు పగల కొడతాడు జాను. అసలు నువ్వు కిందికి ఎందుకు పోయినావు?
బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నీకు చెప్పే కదా వెళ్ళాం ఆడుకుంటున్నామని.
ఆడుకోవడానికి వెళ్ళి ఇంత పెద్ద దెబ్బ తగిలించుకొని రమ్మని చెప్పిందా నీకు?
నాకు తెలుసా, దేవుడు రాసి పెడితేనే కదా అవుతుంది.
నువ్వు ఎగస్ట్రాలు మాట్లాడు, మాకు అర్థమైందా? నువ్వు ఆడుకొని కింద పడమని దేవుడు రాసి పెట్టిందా? మీరు ఎగస్ట్రాలు చేస్తే కింద పడ్డావు. కుక్క దగ్గరికి పోయి దాన్ని ఏదో చేసిండ్రు, అందుకే అది ఎమ్మడి పడింది ఆ కుక్క. అసలే ఆంటీ వాళ్ళ కుక్క అది ఎమ్మడి పడుతుంటది మనుషులది. ఆ నువ్వు అట్లా చేసి అది వెనకాల వచ్చేలాగా చేసినావు.
మేము ఆడుకుంటున్నాం, అది పక్క నుంచి నా వెంట పడ్డది.
అంత మొయిన చీలింది. నువ్వు అసలు మనిషివా జంతువా జాను?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అసలు మీ నాన్న చూస్తే ఏమన్నా ఉందా? ఆమె బ్లడ్ వస్తుంది, మొత్తం మధ్యలో చీలినట్లుంది. ఏం తగిలిందిరా?
బండరాయి.
అది కుక్క ఎండ పడ్డప్పుడు
గట్టిగా మాట్లాడు.
కుక్క ఎండ పడ్డప్పుడు ఉరికింది. ఇక్కడ కింద బండరాయి చూసుకోలేదు, వెనక్కి తిరుగుకుంటా ఊరికి ఎంబడి ఇంత పెద్ద బండరాయి మీద పడింది.
పనిచేయవు. స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏదైనా ఉంటే చెప్పండి. ఎవిడెన్స్లు.
హాస్పిటల్ పోదాంపా.
మొన్న అత్త ఆంటీ వాళ్ళు అక్కడ పడేసింది కదా పెద్ద పెద్ద బండరాయిలు, ఆ దాని దగ్గరికి వెళ్ళి పడిపోయింది.
వద్దమ్మా.
హాస్పిటల్ పోయి ఇంజక్షన్ వేపిస్తాపా. ఆ
అరే వద్దమ్మా.
వద్దమ్మా అంటే నీకు అది సెప్టిక్ అవుతుంది, రాయి తగిలింది ఏం తమాషా అనుకుంటున్నావా?
జాను, అది మామూలుగా పడితే వేరమ్మా, స్కిన్ ఊడి పైన చీలి చచ్చింది.
ఎట్లా ముట్టుకోబుద్ధి అవుతుందా నీకు ఇంకా దాన్ని?
ఎందుకు టచ్ చేస్తున్నావు?
ఆపుతావా?
ఎందుకు అసలు నువ్వు ముందు దీన్ని డెటాల్ తో కడుక్కొని మంచిగా నీట్ గా డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా, ఇంజెక్షన్ వేపిస్తా.
ఆపగలవా?
కడగడం ఎందుకు?
అయినా ఇప్పుడు 8:30 అవుతుంది. ఈ టైంలో కింద పడి ఇప్పుడు మనం హాస్పిటల్కి పోయి ఎక్కడ డాక్టర్ ఎత్తుక్కుంటూ ఉండాలి నీకు ఇప్పుడు?
అమ్మా, అట్లా పడితే ఎట్లా తినబుద్ధి అవుతుందిరా నీ మొహానికి? నీకు అట్లా పడితే అదే సిగ్గు లేకుండా ఎట్లా తినబుద్ధి అవుతుందిరా నీకు?
అసలు ఏంద్రా అంత నీరు వస్తుంది అంత?
సిగ్గుందా అన్న కొంచెమైనా?
నువ్వే కదా ఆడదామన్నావు.
ఏందంత
రే అన్న ఆడన్నారా?
కాదు, అంత బ్లడ్ ఎట్లా గడ్డ కట్టిపోయింది అంత?
గట్టిగా.
నీ వంక పెట్టుకొని ఇంకా 2 రోజులు స్కూల్ మానేయి. ఇంకా నేను స్కూల్కి పోను, నాకు నొప్పి వస్తుంది కాలు అని చెప్పి 2 రోజులు స్కూల్ మానే, ట్యూషన్ పో మాకు.
2 రోజులు ఏంది, వారం పోదాం.
ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ పంపకరా రోజు.
మళ్ళీ ఎందుకు టచ్ చేయాలనిపిస్తుంది నీకు?
టచ్ చేయొచ్చా? దెబ్బ తగిలిందని టచ్ చేయొచ్చా?
ఏ బ్లడ్ కదా టచ్ చేసింది.
మళ్ళీ ఆ చేయి తగిలి ఇంకా వేరే చోట పట్టుకుంటావు. మీ నాన్న ఫోన్ చేస్తా ఉండు.
మళ్ళా చేలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా దానికి తగిలింది అనుకో.
మీ నాన్న ఫోన్ చేసి, బాబు ఇట్లా కింద పడింది, దెబ్బ బాగా తగిలింది అని చెప్తా. 4 పెడతాడు మీ నాన్న, అసలు ఈ టైంలో ఎందుకు పంపించినారు కిందికి అని చెప్పి. ఆ నీకు ఇంట్లో పైన అందరు కలిసి ఆడుకోవచ్చు కదా, కిందికి ఎందుకు పోయింది మీరు?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు నేను చేయను.
ఇదే వెళ్దామని.
ఇదే ఎలా ఉంది?
అయినా ట్యూషన్ లేదనుకో ఈరోజు, పైన ఆడుకోవచ్చు కదా, కిందకి పోయి ఎందుకు ఆడుకున్నారా చెప్పు.
ఏమని తీసుకొచ్చిందత్త?
ఎక్కడ పడ్డారు?
ఆడదామన్నా.
ఈరోజు ఫ్రైడే కదా అత్త, ఫ్రైడే అంటే బాగుంటది, కిందకి వెళ్ళి ఆడదామని.
అక్కడ మన హౌస్ బిల్డింగ్ అయింది మొత్తం, ఆ రాయలు ఉన్నాయి అక్కడ.
కొత్త బిల్డింగ్ దగ్గరనా?
సారీ, ఈరోజు ఫ్రైడే కాదు, సారీ థర్స్డే. ఈరోజు థర్స్డే.
అట్లా ఎందుకు పెడతా, నొప్పి వస్తుంది, కాలు కింద పెట్టు.
ఈడ కూడా ఇగో.
థర్స్డే రోజు అంటే దానికి మంచిది అంటే ఈరోజు వెళ్ళింది.
అగో అంత గీక్కుపోయింది చూడు కాలు మొత్తం ఎర్రగా.
ఈరోజు థర్స్డే మంచి రోజు అని చెప్పి కిందకి వెళ్ళి ఆడుకుందాము.
ఏంద్రా మంచి రోజు ఏంద్రా ఆడుకునేదానికి, మంచి రోజు ఏంద్రా మెంటలోడా?
ఈరోజు దీనికి మంచి రోజు అంట. ఇంకా నవ్వుతుంది చూడు సిగ్గు లేకుండా.
సిగ్గు అసలు నవ్వెట్లా వస్తుంది కింద పడి అంత దెబ్బ తగిలించుకొని?
ఏం కావాలి మా 2 రోజుల్లో
ఏం లేదురా, దీనికి రోజు సెప్టిక్ ఇంజెక్షన్స్ ఉంటాయి, రోజు తీసుకుపోయి ఇంజెక్షన్ లేపిస్తా, అప్పుడు ఇంకోసారి భయపడుతుంది కింద పడాలంటే. దానికి ఇంజెక్షన్ అంటే భయము, టాబ్లెట్లు అంటే వేసేసుకుంటుందిలే, ఇంజెక్షన్ అంటే భయము. సెప్టిక్ ఇంజెక్షన్ ఖచ్చితంగా వేపియాలి ఇప్పుడు.
నేను ఇంజక్షన్ వేసుకుంటా, పర్వాలే.
అంటే వేపించుకుంటా కాబట్టి తగిలించుకొచ్చుకున్నావా?
కాదు, అనుకుంటున్నా తగిలిద్దని. స్పీడ్ ఉరిగినా తగిలింది. వెనకాల కూడా తీసుకోదు.
అసలు ఎంత దెబ్బ తగిలింది అసలు, నాకు చూస్తుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. అంత మొయినా బాగా గీక్కుపోయింది డెప్త్ గా చూడు.
ఇగో ఇగో
ఇంకో మధ్యలో చూడు, అంత లోపలికి ఎర్రగా నీరు కూడా వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీ నాన్న రాని, ఇప్పుడు హాస్పిటల్కి పోయే టైం కూడా లేదు, దగ్గరలో ఏ డాక్టర్ సరైన వాళ్ళు లేడు.
ఇగో
నీకు ఇప్పుడు ఇంజక్షన్ వేయడానికి మీ నాన్న వస్తాడు, ఫోన్ చేస్తా, తీసుకుపోదాం ఉండు.
వద్దమ్మా, నా తింటాడే.
ఫోన్ చేస్తా. తిడతాడంటే ఇప్పుడు ఇంజక్షన్ అయిపోతే సెప్టిక్ అయితే కాలు తీసేయాల్సి వస్తుంది. ఫోన్ చేస్తున్నా ఉండు, మీ నాన్నకి కాల్ చేసి చెప్తా. హలో ఓ బాబు, ఈమె గారి కింద ఆడుకోవడానికి పోయి పడి మొత్తం ఇట్లా దెబ్బ తగిలించుకుంది ఆయన, కాలంతా బాగా అంత చీలిపోయి పైన అంత తోలు లేసి వచ్చింది. నేనెందుకు పంపించినా అంటే నువ్వు భలే ఉందే, అలా ఆడుకోవడానికి కిందికి పోయింది, అలా పడి కింద దెబ్బ తగిలించుకొస్తుంది నాకేం తెలుసు. ఇప్పుడు 8:30 అవుతుంది, ఇక్కడ డాక్టర్స్ ఎవరున్నారేమో, ఇంజక్షన్ వేయించాలి, లేదంటే సెప్టిక్ అయితే కాలు పోతుంది చెప్తున్నా. నువ్వు ఎక్కడున్నావు?
కాల్ చేసేసారు.
5 నిమిషాల్లో వస్తున్నావా? తొందరరా, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్దాం, ఇంజక్షన్ వేపిద్దాం. సరే వస్తున్నానులే, మీ నాన్న ఇంజక్షన్ వేపిస్తాడంట. అవసరమైతే కుట్లు కూడా వేస్తారు, అది చీలింది కాబట్టి,
కాల్ చేసేసారు. మధ్యలోనే వచ్చింది.
మధ్యలోనే చీలింది కాబట్టి కుట్లు వేస్తారు అది. అర్థమైందా? నువ్వు ఈసారి టచ్ చేస్తే కొడతా జాను.
ఇగో చూడు,
ఓ పక్క చెప్తుంటే ఎందుకు పొద్దుకోక దాన్ని ముట్టుకుంటున్నావు?
ఇక్కడ చూడు వస్తా.
అసలు నీకు దెబ్బ తగిలిందన్న ఇదే లేదు జాను, ఏందో ఒక బొమ్మలా కూర్చున్నా అసలు.
ఇది 20 నిమిషాలు ముంగడ తగిలింది, అప్పుడు నొప్పి అయింది, ఇప్పుడు ఆగిపోయింది నొప్పి. అందుకే
అంటే నాకు చెప్పకుండా నేను తిడతా అని చెప్పి నిదానంగా తీసుకొని వస్తున్నారా పైకి?
ఏ 20 నిమిషాల ముందే ఇంకా కాల్ ఫోన్ చేస్తున్నది, ఇందాక తాకింది.
ఇప్పుడు దాకా తాకింది.
అంటే మళ్ళీ నేను ఎక్కడ తిడతానని చెప్పి మీరు తీసుకొని వచ్చినారు అంతేనా?
అసలు ఏమైంది? ఇందాక తాకిందా? తాకినప్పుడు వద్దు వద్దని మేము లాక్కొచ్చాం.
వద్దు వద్దని కిందనే ఉంచాల్సింది, అట్లనే కూర్చొని ఉండేది ఆ కాలుతో. సర్లే రాని, మీ నాన్న వస్తున్నాడు, ఇంజక్షన్ వేపిస్తాడు. రేపు స్కూల్ డుమ్మా, ఈ రోజు ఒంట్లో బాగాలేదని సెలవు పెట్టినావు, మళ్ళీ రేపు కూడా సెలవు. ఇదే పని చెయ్యి, క్లాసులు అన్నీ పోతాయి, అన్ని మిస్ చేసుకుంటూ ఉండు. ఏంటి నవ్వుతున్నావు?
అంత దెబ్బ తాకినా కూడా నవ్వుతున్నావా?
అదే చూడు, భయం భక్తి లేదురా దానికి.
ప్రాంక్
ఏం ప్రాంక్ రా?
Prank.
Don't serious, it's prank.
అప్పుడు మ్యాగీ పైన ప్రాంక్ చేసినా కదా, అందుకని మేము ఇప్పుడు ప్రాంక్ చేస్తాం.
అప్పుడు మా పెద్ద రివెంజ్ ప్రాంక్ ఇది.
ప్రాంకా?
ఎస్,
అంతమైన బ్లడ్ వస్తుంటే ప్రాంక్ ఏంద్రా?
కాదు,
ఒకసారి మా ముక్కులో నీళ్ళు తెపో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో.
ఒక్క నిమిషం.
సెకండ్.
మీరు ఇలాంటి ప్రాంకులు కూడా చేస్తారా? అంతమైన బ్లడ్ వస్తుంది కదరా.
కెమెరా
ఏమంటగా అత్త, ఇగో ఇది చూడు ఒకసారి, ఒకసారి ఇగో ఏం కాదు, తీసేద్దాం.
అంటే అట్లే కాదు, నువ్వు ప్రాంక్.
మొత్తం prank అది.
ఇప్పుడు చూడు, రివెంజ్ ప్రాంక్.
అంటే నేను మీకు మ్యాగీ మీద ప్రాంక్ చేసిన అని చెప్పి నా మీద మీరు చేస్తున్నారా?
Revenge prank.
యా.
అమ్మో, తెలివి బాగుందిరే మీకు.
ఏడ్చినట్టని సిరమ్మ అద్దం తీసుకెళ్ళా.
ఇప్పుడు దాన్ని ఎట్లా పెట్టుకున్నావే? అయినా భలే సెట్ చేసుకొచ్చినారు.
కింద అన్ని సామాన్లు ముందే పెట్టినా.
పెట్టి అట్లా సెట్ చేసుకొని వచ్చినావా?
ఎస్.
బానే ఉన్నారా మీకు తెలివితేటలు.
మేము తొందరగానే సెట్ చేసుకున్నాం.
ట్యూషన్ లేదంటే మనకి ఇంకా ట్యూషన్ కన్నా కడుతున్నావా?
నువ్వు నమ్మట్లేదు కదా, చూపిస్తా. ఏడే తొలి అంట.
సినిమాలో యాక్ట్ చేయడానికి బాగా పనికొస్తావు. అమ్మో, తెలివితేటలు బాగున్నాయి జాని నీకు. అంతమైన ప్రాంక్ చేసే దానికి ఇన్ని స్టోరీలు చేశారా? అసలు ఇదంతా ఎప్పుడు సెటప్ చేసుకున్నారా?
ఉందే.
20 నిమిషాలు ఉందా? ఆ 20 నిమిషాల్లోనే.
అమ్మా, అసలు ఎవరైనా చూస్తే నిజంగానే పడ్డది అనుకుంటారు కదరా. ఏది జరుగు.
ఇదంతా నేను వెళ్ళి బాత్రూమ్ లో కడుక్కొని వస్తే నువ్వే నమ్ము.
అయ్య బాబోయ్, బాగుందిలే తెలివితేటలు మీ నా అందరికి.
లేకపోతే నేను ఎందుకు తింటా ఇట్లా హ్యాపీగా?
మంచిగా తింటాం.
సరే మరి బాగానే చేశారు అత్తతో అల్లుళ్ళు prank.
సరే, Like, share, subscribe. Bye.
Bye guys.
Bye friends, I love you, bye. మా పిల్లలు చూడండి నన్ను ఎలా ప్రాంక్ చేశారు. నేను భయపడి సచ్చా, నిజంగా ఇంత దెబ్బ తగిలిందేమో అని చెప్పి.
నిజంగా మామకు కూడా ఫోన్ చేసింది,
అసలు అదే. Okay friends, please like, share, subscribe my channel friends.
మామకు కూడా ఫోన్ చేసింది, మామకు కూడా చెప్పాలి prank అని.
I love you, bye bye friends.
Bye. Like, share, subscribe. Bye.